ఇక్కడైతే వర్షం వస్తుందండి.
అందరు సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి.
లైక్ చేసి
సబ్ గంటను పక్క కొట్టండి, సబ్స్క్రైబ్.
ఇక్కడైతే వర్షం వస్తుందండి. ఆ పిల్లల కాడికి వెళ్ళాము, అబ్బాయి వెళ్ళాము, పట్టా వేసి వచ్చింది. ప్రస్తుతానికి పట్టాను చెక్కలుంటే చెక్కలు వేసేసి వచ్చింది. ఇంకా ఏరే పిల్లల కాడికి వెళ్ళి చూడాలి, బాగా ఉరుముతా ఉన్నాయి. మళ్ళీ ఆ పిల్లలు ఎలా ఉన్నారో తెలియదు కదా, చిన్నపిల్లలు. అమ్మో టెన్షన్ వస్తుంది.
అదే ఇక పిల్లలు ఇటు నుంచి వెళ్ళిపోతే లేవు ఇక్కడ రాయలు అసలు. పెద్ద ఇదో చెక్క పెట్టేసాం, అయిపోయింది. ఓకే బా చక్కని నిద్రపో.
కాదంటలేదా నితిన్? నితిన్ బుడ్డి వర్షం వస్తుంది ఇక్కడ. ఆ బుడ్డి పిల్లలు ఉరుకొస్తున్నారు, వాళ్ళని పట్టు.
చూడు ఎలా అయింది వర్షం రోడ్డు.
బుడ్డి పిల్లలు ఉరుకొస్తున్నారా? నీకు ఇంత నీకెందుకే, నేను రాను అక్కడికి.
అమ్మో మమ్మీ బుడ్డిది వస్తుంది మమ్మీ.
అక్కడ పిల్లలు వస్తుందా? బుడ్డని తీసుకెళ్దాం కానీ మనం వెళ్ళేసేసి నువ్వు తినరాని అక్కడ బాగానే ఉంటారా?
పా ఇది తింటా ఉంటారు.
ఈ కారు కూడా పట్టా ఉండేది
ఏడుకో తడవదు మమ్మీ. ఆహా తడవదు.
పడవదా?
బాగా పెద్ద వర్షం పడితే నీళ్ళు వెళ్తాయి కానీ మామూలుగా అయితే వెళ్ళవు.
వీళ్ళు కొట్లోకి వెళ్ళి కూర్చోవచ్చుగా, ప్రశాంతంగా ఉందిగా. బుడ్డిలు ఆగు, బుడ్డి ఆగు, ఇంకో ఇది కవర్ తీసుకుని వెళ్ళు. పచ్చిడని చక్క వెళ్తుందా బుడ్డిని వీడు. బుడ్డి పేరేం పేరండి?
భలే వెళ్తుంది.
పిల్లు దగ్గర పిల్లు అటు తీసుకెళ్ళి పెట్టినాను, అటు తీసుకెళ్ళి ఆమెను ఆమెను పట్టుకొని తీసుకెళ్ళు, లగోలేకపోతుంది ఏందో తడిసిపోయింది. పిల్లు పిల్లల్ని అక్కడికి వెళ్ళాక ఆగు బుడ్డి, ప్లేట్లో పెట్ట ఉండండి. వీళ్ళకి ఇబ్బంది లేదులేండి. ఇంకో దీని కింద ఉంటున్నారు వీళ్ళు, లారీల కింద. వర్షం వచ్చినా కూడా వీళ్ళు తడిచే పని లేదు. కానీ ఇంకా అక్కడ పాప పాపం ఆ కంపల దగ్గర ఉన్న పిల్లలు మట్టి కనపడలే, ఒక పిల్లే ఉంది. అందరూ ఎటు వెళ్ళిపోయారో తెలియట్లేదు. వాళ్ళని కూడా ఎత్తాలి మళ్ళీ వెళ్ళేసి ముందు అలా పెట్టేసి వెళ్దామని చీకటి పడుతుంది కదా. అసలే వర్షం పడింది, మళ్ళీ ఇప్పుడు దాకా ఉరుముతానే ఉంది. మళ్ళీ ఎక్కువైపోయింది అనుకో ఇబ్బంది మాకు కూడా. దమ్మా బుడ్డి అలా ఇచ్చే మాకు కన్ను ఏమన్నా చూసుకో నువ్వు.
ఉమ్.
ఒకేసారి అయిపోయింది. తినవే.
ఇది తినటం తక్కువ, ఆడటం ఎక్కువ. ఎలా పెడితే తింటుంది మళ్ళీ.
ముందు ఆకలి ఎక్కువ. వాళ్ళు వస్తారు, నువ్వు పిలవ మాకు విజిలెత్తే.
దా. ఆ.
ఓ నా నీ గారాబాలు ఎక్కువ అయిపోయినాయిగా, తిను ముందు. విజిలయ్యి, విజిలేస్తేనే వస్తారు వాళ్ళు బ్యాచ్. ఇంట్లో ఏమన్నా ఉన్నారంటవా?
ఈ చూడు భలే
ఇవన్నీ తీయట్లేదు అసలుకి.
ఇవన్నీ వాడట్లేదు బోట్లు.
అబ్బా పగలు చూడండి ఎంత బాగా. అంటే టైం వచ్చి పావు తక్కువ ఆరు అయిపోయింది కదా టైము.
ఆరు దాటింది. బా, లొకేషన్ బాగుంది.
నీళ్ళన్నీ లేవు, లేదంటే ఇక్కడ వరకు ఉంటాయి కదా వాళ్ళు.
అవును.
వాళ్ళు ఇక్కడికి వచ్చారు. ఇదిగో మా దబ్బుడి రండి రండి రండి. ప్రశాంత్ ఎక్కడ ఇక్కడ బ్యాచ్ చూడు, వెనకాల బ్యాచ్ చూడు, వెనకాల వచ్చారు.
వస్తున్నా అమ్మ, నలుగురు వస్తున్నారు మమ్మీ. వీళ్ళు అమ్మ, వీళ్ళు వచ్చేసారు.
వాళ్ళకి పాపం. ఇంకో పిల్ల ఉండాలి, ఇంకో పిల్ల కనిపెట్టలే. అబ్బా ఇక్కడైతే సూపర్గా ఉందండి, ప్రశాంతంగా కొంచెం చల్లటి గాలి కూడా వస్తుంది. వర్షం ఎక్కువైపోద్ది అని చెప్పేసి మేము వచ్చేసాం. మళ్ళీ నైట్ పెట్టేది కదా అని చెప్పేసి.
బాగుంది అసలు భలే.
నైట్ ఏమి ఏం కనిపించదు కదా, కాస్త పెందలాడు వచ్చేసరికి కనిపిస్తుంది. అదిగోండి లాంచీ కూడా వెళ్తుంది. కొంతమంది ఉన్నాయి, ఎక్కువ మంది లేరు. అది అమరావతి కదా వెళ్ళేది,
ఆ, అవతల ఒడ్డుకి
అవతల అమరావతి ఉంది కదా, అక్కడికి వెళ్తున్నారు వాళ్ళు. ఇక్కడ ప్రశాంతంగా ఉందండి.
భలే ఉంది.
మనోళ్ళందరూ ముందు హాయ్ చెప్పండి,
హాయ్ హాయ్.
హాయ్.
అందరూ సపోర్ట్ చేయమని చెప్పండి.
లైక్ అండ్
అందరు సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి.
లైక్ చేసి
గంట కొట్టండి పక్కనుండి.
సప్ గంటను పక్క కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏ క్లాస్ చెప్పండి?
నే- నేను సిక్స్త్ సెవెంత్, నేను ఉర్దూ.
సెవెంత్ ఉర్దూ ఉర్దూ మీడియం
ఓకే, ఎక్కడ మీరు ఏరియా?
మా వరంగల్,
వరంగల్.
వరంగల్. ఇక్కడ ఉంటున్నారా లేదంటే?
ఇక్కడ
ఈడ బట్టలు అమ్ముతున్నాం.
ఆహా.
బండి మీద.
ఆహా, ఓకే ఓకే. స్లోగా తిను.
మమ్మీ రైస్ మిగిలిపోయింది మమ్మీ ఈరోజు.
వాళ్ళ కాడ చూద్దాం, మన ఇంటి దగ్గర ఉన్నారు కదా, ఉల్లిపాయలు కొట్టుతారు.
ఆమె తింటుంది.
తింటుంది.
తిన్నాయి. వాళ్ళ పిల్లలు ఎక్కడున్నారు?
ఇప్పుడు ఇప్పుడు చెప్పు.
క్యాన్లోనే తింటది, ప్లేట్లో తినుకోకుండా. ఆమె నచ్చినట్టు తినాలిగా, ఆమె చిన్న ఆమె కదా అందుకని. వీళ్ళందరూ పెద్దోళ్ళు. తిన తిన. అసలు అంత నడి రోడ్డు పై కూర్చుంది ఏంటిరా?
ఏమో
రోడ్డు మొత్తం ఆమెదే ఇక్కడ, ఈస్ట్ వెస్ట్ రోడ్డు మొత్తం.
పిల్లదే రాసి ఇచ్చారు.
అవును మరి, వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టింది.
ఇంకొన్ని రోజులు అయితే పిల్లల్ని తెచ్చిద్ది.
అంతే కాబట్టి
కుక్క పిల్లలకే రైస్ పెట్టాం, అవి క్లీన్ చేద్దామని. తిను. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అయిందండి. ఇంకా వర్షం పడుతుంది. ఇందాకలో వస్తే పప్పీస్ రాలేదని ఇప్పుడు వచ్చాం మళ్ళీ. ఇందాక సెవెన్కే వచ్చాను కదా, అప్పుడు ఈ పప్పీస్ లేవు, అందుకే ఇప్పుడు వచ్చాను మళ్ళీ. బుడ్డి దా తిను, దా బుడ్డి దా తిను.